మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు. పరిశుద్ధ గ్రంథములో నుండి, నూతన నిబంధనలో నుండి మనము నేర్చుకుందాము. ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను మీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందు బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకంలో విప్పబడునని అతనితో చెప్పెను. ఎవడైనను నిన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడింపవలెను. ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలమిచ్చును. మీకు ఆవగింజంత విశ్వాసము ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని అనెను. మీరు మారుమనసు నొంది బిడ్డల వంటి వారైతే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను, బిడ్డల వలె తనను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. ఇలాంటి ఒక బిడ్డని నా పేరిట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును. ఎవని వలన అభ్యంతరం వచ్చునో ఆ మనుష్యునికి శ్రమ. ఒక్కనినైనను తృణీకరింపకుండా చూసుకొనుడి. వీరి దూతలు పరలోకమందున నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుదురు. మీలో ఇద్దరు తాము వేడుకొని దేని గురించి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకును. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉందును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.